ఈ వైజాగ్ ఈరోజు మన రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందంటే తాగుడు భూతంతో సంసారం చేసినట్టుంది తాగుడు భూత ఏం చేస్తాడు అద్దాల మేడ కట్టాడు పట్టు చీర కట్టాడు కూటకు మంచి భోజనం పెడతాడు రాత్రి అయితే తాగి రూమ్లో వేసి ఒళ్ళంతా వాతలు చూపికొస్తే ఆ పెళ్ళం ఉంటుంది పట్టదు అలాంటి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్నాడు పథకాలు ఇస్తున్నా మీకు అన్ని వసతులు కల్పిస్తున్నా అంటున్నాడు ఇసుక దగ్గర కానీ ఇసుక అదే నాలుగు వందల డెబ్బై రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో పెడితే రోడ్లెక్కి గుడ్డలు ఇచ్చేసి పగి పగితారు కాంగ్రెస్ నాయకులంతా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైసీపీ నాయకులు ఈరోజు పదహారు వందల అంతా నాలుగు ఇంతులు దోచుకుంటుంటే ముందు మా ప్రశ్నించేవాడు లేడు ప్రశ్నిస్తే కేసు ఇప్పుడు రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్దామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నా స్టాప్ ఇసుకున్నారు తిరుగుతూనే ఉండాలి దోచుకున్నారు ప్రశ్నిస్తే కేసు ఉద్యోగాలు ఒక ఉద్యోగం అంటే వరకు సెలెక్ట్ చేయాలి ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తే ఇస్తే ఇలాంటి బజరింపులు ప్రజలకు అందరికీ లోన్ చేసి అరాచకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో వంద నుంచి నూట యాభై కోట్లు పెట్టడానికి సిద్ధమైపోయింది ఇలాంటి పరిపాలనలో ఏ ప్రజలు కూడా సుఖంగా ఉండరు వాళ్ళు అనుకుంటున్నారు మేము డబ్బులు ఇచ్చాం మళ్ళీ ఓట్లేస్తాను జనాలు అంతా దిక్కగా లేరు మీరు రూపాయి పెట్టారు వంద రూపాయలు దోచుకున్నారని జనాలు గమనించినారు ఈసారి తప్పకుండా ప్రజలు ఓట్లు వేస్తారు గద్దెని తీసారు జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే అందరూ దానికి కట్టుబడి ఉన్నాం ప్రాణాలు తెగించి మీరు అనుకుంటున్నారు కేసులు పెట్టి బూతుల దగ్గర గెదించుకుని వేసుకుంటాం మేము అది అసంభవం ప్రాణాలు తెగించి ఓట్లు వేస్తాం చంద్రబాబును ముఖ్యమంత్రి చేస్తాం